ఉన్నాడు. నువ్వు బొబ్బమ్మ.
ఆలో లేకున్న దుఃఖముర అలో గల్గిన దాని అణచ దుఃఖముర గమప అలో గల్గిన.
తాతయ్య, తాతయ్య, అమ్మ ఇక్కడుంది కదా, నాన్నని మాయ చేసి ఇంకెవరైనా పెళ్లి చేసుకుంటే?
అమ్మా అమ్మా, లల్లి, నువ్వు చిన్నదానివి, పెద్ద పెద్ద విషయాలు మాట్లాడకూడదు. పోయి ఆడుకో అమ్మా, పో. నా తల్లి కదా.
ఏమిటమ్మా నవ్వుతున్నావు? అమ్మ అమ్మ చూడు,
చూడమ్మా, అది పుంజు, అది పెట్ట, అవి వాటి పిల్లలు.
నాన్న నాన్న, అది నాన్న, అది అమ్మ, ఇది నేను.
పుంజుకి పెట్ట మీద ఇష్టం,
పెట్టకి పుంజు మీద ఇష్టం, రెంటి మీద ఈ పిల్లకి ఇష్టం. నాన్న నాన్న ఇంకొక్కసారి.
కోడి ఒక కోనలో, పుంజు ఒక కోనలో, పిల్లలేమో తల్లడిల్లె ప్రేమ లేని కానలో. కోడి ఒక కోనలో, పుంజు ఒక కోనలో, పిల్లలేమో తల్లడిల్లె ప్రేమ లేని కానలో. పాల కొరకు లేగ దూడ పరుగులెత్తి సాగును, పాల కొరకు లేగ దూడ పరుగులెత్తి సాగును. పక్షి కూడా కూడు తెచ్చి పంచి పెట్టి మురియును, పక్షి కూడా కూడు తెచ్చి పంచి పెట్టి మురియును. తాత తెలుసునా జాలి కలుగునా, తాత తెలుసునా జాలి కలుగునా, విడివిడిగా జీవించే వేదనలే తీరునా, వేదనలే తీరునా. కోడి ఒక కోనలో, పుంజు ఒక కోనలో, పిల్లలేమో తల్లడిల్లె ప్రేమ లేని కానలో.
పొరుగు వాళ్ళ పాపలాగా పెట్టి పుట్టలేదులే, పొరుగు వాళ్ళ పాపలాగా పెట్టి పుట్టలేదులే. అమ్మతో నాన్నతో హాయి నోచుకోములే, అమ్మతో నాన్నతో హాయి నోచుకోములే. అమ్మ మరవదు నాన్న తలవడు, అమ్మ మరవదు నాన్న తలవడు. కన్నవాళ్ళ కలుపుటకు మాకు వయసు లేదులే, మీకు మనసు రాదులే. కోడి ఒక కోనలో పుంజు ఒక కోనలో, పిల్లలేమో తల్లడిల్లె ప్రేమ లేని కానలో.
తల్లి, నేను పని చెప్తాను, చేస్తావా?
ఏం తాతయ్య?
నేను పుస్తకం ఇస్తాను, అది తీసుకువెళ్ళి.
అమ్మమ్మ అమ్మమ్మ, ఇది ఎవరి బొమ్మ?
ఏమ్మా? పార్వతీ పరమేశ్వరులు,
ఈ బొమ్మ?
సీతారాముడు,
ఇది
రాధాకృష్ణ.
పార్వతి పక్కన పరమేశ్వరుడు ఉన్నాడు, సీతకి రాముడు ఉన్నాడు, రాధకి కృష్ణుడు ఉన్నాడు, అమ్మమ్మకి తాతయ్య ఉన్నాడు. అమ్మకు మాత్రం పక్కన నాన్న లేరు.
భలే లల్లి.
చాలా ఆపండి. ఏమిటా నవ్వు? లల్లి, చిన్నపిల్లవి, ఇలాంటి ప్రశ్నలు అడగకూడదు.
మరి ఎటువంటివి అడగాలి?
నీ వయసుకు తగ్గట్లు ప్రయోజకరమైన ప్రశ్నలు అడగాలి.
ప్రయోజనకరమైన ప్రశ్న. అమ్మమ్మ, బస్సు ఏముంటే నడుస్తుంది?
పెట్రోల్లో నడుస్తుంది.
పెట్రోల్ మాత్రం ఉంటే చాలా?
నడపడానికి ఒక డ్రైవర్ కావాలి, టికెట్ ఇవ్వడానికి ఒక కండక్టర్ కావాలి.
అమ్మమ్మ అమ్మమ్మ, కుటుంబం కూడా ఒక బస్సు లాంటిదే కదా.
అవును.
దాన్ని నడపడానికి నాన్న అనే డ్రైవర్ కావాలి, అమ్మనే కండక్టర్ కావాలి.
చాలా తెలివితేటలు. ఇదంతా మీ పనేనా?
చచ్చే, నాకేం తెలుసు అసలు అది ఎవరు? కనకదుర్గమ్మ మనవరాలు, అందుకే అంత బాగా అడుగుతుంది. చేతనైతే సమాధానం చెప్పు, లేకపోతే ఊరుకో. పొడిచిన తిట్టిన కొట్టిన పొడుచుందురు గాని పరమ భాగవతులు దారుణం పడరు.
ఈ పూట పూర్తిగా ముస్తాబైనావు ఏమిటి కదా? కొత్త బేరం తగిన తెలిసినదా?
పపి,
ఏం టీచర్?
నీకోసం ఎన్ని బొమ్మలు తెచ్చావు చూసావా? ఎలుగుబంటి, ఇది, తర్వాత డాన్సింగ్ మంకీ. బాగుందా?
పప్పి, ఇదిగో దొరబొమ్మ, ఇది కుక్క. ఈ కుక్క చూడు ఎంత మంచిదో. ఎలా ఉంది?
బాగున్నాయి నాన్న.
అమ్మో, బొమ్మలు లంచం పెట్టి పిల్లని మాయ చేస్తున్నారే.
పప్పి, బొమ్మలన్నీ బాగున్నాయి కదూ?
అవును నాన్న, చాలా బాగున్నాయి.
నీకోసమే తెచ్చాను స్పెషల్గా. ఈ డాన్సింగ్ మంకీ ఎలా ఉంది?
ఇంట్లో ఉందిగా డాన్స్ టీచరు, మళ్ళీ డాన్సింగ్ మంకీ ఎందుకు నాన్న దండగా.
పప్పి, అలా అనకూడదమ్మా.
సరే నాన్న.
పప్పి, నీకు ఒక ముఖ్యమైన విషయం చెప్తాను, వింటావా?
వద్దులే, నాకు తెలిసిందిలే.
నీకేం తెలిసింది?
ఈ బొమ్మలేని తేగానే నాకు అప్పుడే తెలిసిపోయింది.
ఎక్సలెంట్.
అరే ఫూల్, ఏమిట్రా ఎక్సలెంట్?
ఈ డ్రామాలో డైలాగ్ ఎక్సలెంట్ అని అంటున్నా.
ఏడ్చాలే, పోరా.
Yes your honour.
పప్పి, నీకు అమ్మ కావాలి కదా?
అందుకేగా నే వచ్చింది.
నీకు కొత్త అమ్మని చూసా.
అమ్మ బొమ్మ ఏ షాప్లో చూసావు?
శభాష్.
ఏమిట్రా శభాష్?
చింతామణి నాటకంలో బిల్వమంగణి పాత్ర.
చాలే నోర్మి, పోయి వంటింట్లో చదువుకోని నాటకాలు.
నాన్న నాన్న, కొత్త అమ్మ ఎందుకు నాన్న, మన అమ్మనే ఇక్కడ తీసుకురావచ్చుగా.
ఏమిటమ్మా? వద్దమ్మా, వీల్లేదు.
ఏ నాన్న, అమ్మకి డాన్స్ రాదన్నా వద్దంటున్నావు?
అది కాదమ్మా, మీ అమ్మ సంగతి నీకు తెలియదు. అది అభిమానం గల మనిషి, దానితో కాపురం చేయడం కష్టం.
అభిమానం లేని వాళ్ళు కూడా ఈ డాన్స్ టీచర్ని దగ్గర చేర్చరు. ఈవిడ కంటే తీసిపోయిందా మా అమ్మ?
Wonderful, wonderful. వచ్చే ఎలక్షన్ నీ కూతుర్ని పార్లమెంటుకు నిలబెట్టచ్చు. కంగ్రాచులేషన్.
ఓహో, ఇప్పుడు అర్థమైంది. ఇవన్నీ నేర్పి పిల్లలు చెడగొడుతుంది నువ్వేనన్నమాట.
లేదు శేఖర్, పిల్లల్ని నేను చెడగొట్టలేదు. నీవు చెడిపోకుండా ఉండాలని మా ఇద్దరి తాపత్రయం.
సుందరం, నీ హద్దులు నువ్వు తెలుసుకోవాలి. నా భవిష్యత్తుకు అడ్డు రావడానికి నీకే అధికారం ఉంది.
శేఖర్, ఒక cheap dancer care of platform పిల్ల భవిష్యత్తును నాశనం చేస్తుందిరా.
నిర్మల ఎవరో తెలుసా? నాకు కాబోయే భార్య. ఆమెను గురించి అలా మాట్లాడు.
మాట్లాడతాను, ఒక్కసారి కాదు 1000 సార్లు మాట్లాడతాను. అది మామూలు మనిషి కాదు, మాయల మాయ, రాక్షసి, పిశాచి.
నాన్న కొట్టవద్దు, నాన్న కొట్టవద్దు, అందరూ మామని కొట్టవద్దు.
శేఖర్, ఆపావి. కొట్టు శేఖర్, కొట్టు. నాకు ఆకలైతే అన్నం పెట్టిన చెయ్యిరా ఇది. ఈ చేత్తోటే నా కన్నీళ్లు తుడిచావు. ఈ దిక్కులేని వాడిని చేరదీసి స్వంత తమ్ముడిలాగా ఆదరించావు. నాకు అమ్మా నాన్న లేని కొరత తీర్చావు శేఖర్. అది నేను ఆ జన్మాంతరం మర్చిపోలేను. శేఖర్, నీ సొమ్ము తిని పెరిగిన శరీరం రా ఇది. ఇది నీ సొంతం. కొట్టుకో, కోసుకో, ఏమైనా చేసుకో, కానీ నువ్వు మాత్రం క్షేమంగా ఉండు. మోసపోయి చెడిపోకు శేఖర్, మోసపోయి చెడిపోకు.
చూడు, నీ మూలనే నాన్న సుందరమాని కొట్టాడు. నువ్వు పో బయటికి.
నేను వెళ్ళను, ఇక్కడే ఉంటాను.
పోతావా లేదా?
పప్పి, పప్పి
నిర్మల, ఏమిటి అమరతనం? పసిపిల్లని అలాగైనా తోసేది?
పసిపిల్లది, పిల్ల పిల్లగా ఉంటేగా కొంపలు తీసే రకం.
నోర్మి, నా బిడ్డకు తల్లి లేని కొరత తీరుస్తావనుకున్నాను, మోసపోయాను.
మాట్లాడమ్మా. పప్పి, పప్పి. శేఖర్, పప్పికి స్పృహ లేదు. డాక్టర్కి ఫోన్ చేస్తాను.
నా బిడ్డ సంగతి నేను చూసుకుంటాను, నువ్వు పో బయటికి. Please get out.
కన్న కడుపు దగ్గర ఉంటే భగ్గున మండేది.
లల్లికి ప్రమాదమా? టీచర్ పడదోసిందా? ఏమిటి సుందరమామ? నిజమా సుందరమామ?
లల్లీనా? ఎవరమ్మా లల్లి? నువ్వెందుకు ఏడుస్తున్నావు?
టీచర్ లల్లిని పడదోసిందట. నేను వెంటనే లల్లి దగ్గరికి వెళ్ళాలి.
లల్లి దగ్గరగా? ఎవరమ్మా లల్లి?
అక్క లల్లి, నేను పప్పి.
పప్పి?
అవునమ్మా, నాన్న కూతుర్ని పప్పిని. నీ దగ్గర ఉన్న లల్లి ఇప్పుడు నాన్న దగ్గర ఉంది.
ఏమిటమ్మా నీ మాటలు? నాకేం అర్థం కావడం లేదు. నాన్నెవరమ్మా?
మన నాన్నేనమ్మా. నేను కూడా నీ కూతుర్నే. నాన్నతో రంగూరులో ఉన్నానమ్మా.
ఏమిటమ్మా టీచర్ అంటున్నావు, లల్లి అంటున్నావు, నాన్న అంటున్నావు, రంగుని అంటున్నావు, అంత అయోమయంగా ఉంది. ఏడుపు మాని కాస్త వివరంగా చెప్పమ్మా.
చెప్పమ్మా.
నాన్న, నేను రంగు నుంచి వచ్చాం. లల్లి చదువుకున్న స్కూల్లోనే నేను చదువుతున్నాను. అది నాన్న చూడాలని అక్కడికి వెళ్ళింది. నేను నిన్ను చూడాలని ఇక్కడికి వచ్చాను. ఇద్దరం ఒకే మాదిరిగా ఉన్నాం కాదు, అందుకని మీరు గుర్తుపట్టలా.
పప్పి, పప్పి, నే పోగొట్టుకున్న మాణిక్యాను అమ్మ నువ్వు. పప్పి, పప్పి, నా బంగారు తల్లి, ఎన్నాళ్ళకి చూశానమ్మా నిన్ను. పప్పి నా తల్లి.
నీ ముందు తర్వాత అమ్మా, ముందు లల్లి సంగతి చూడమ్మా. నాన్న ఇంట్లో మాట పలక లేకుండా పడుందట. పోదాం రామ్మా.
నాన్న ఇక్కడే ఉన్నారమ్మా?
అవునమ్మా, నేను చూపిస్తాను రా.
నాన్న.
ఏం పర్వాలేదు, నువ్వు వెళ్ళి లల్లిని చూచిరామ్మా.
అలాగే రామ్మా.
బామా, ఎక్కడికి?
నీకు అడిగావు ఇన్నాళ్ళకి దానికి మంచి రోజులు వచ్చి భర్త దగ్గరికి వెళుతుంటే ఎక్కడికైనా ఏమిటి అవశ్యకను?
భర్త ఇంటికా?
అవును, వెళ్ళిరామా.
ఇన్నాళ్ళు లేని భర్త ఇప్పుడు ఎక్కడి నుంచి వచ్చాడు?
అదంతా తర్వాత చెప్తాను.
తర్వాత మీరు చెప్పేదేమిటి? నేనే వెళ్ళి తేల్చుకొస్తాను.
ఆగు, నువ్వెక్కడికి?
ఏమిటి, నా మీదనే అధికారం చలాయిస్తున్నారా?
అవును అవును అవును, దశరథుని అసమర్థత వల్ల కొడుకు వనవాసం 14 ఏళ్ళు, నా కూతురు వనవాసం 7 ఏళ్లతో ముగించుతున్నాను. నోరు మూసుకుని లోపల పద.
ఏమొచ్చింది మీకు?
ధైర్యం వచ్చింది. నువ్వు నా భార్యవి, నేను నీ భర్తని. నా జన్మకి ఇదే శివరాత్రి. ఈ ఒక్కరోజైనా మొగ అనిపించుకుంటాను. పద లోపల పద, మాట్లాడుకు, నోరు మీద లోపల పద లోపలికి.
ఏమండి ఏమండి ఏమిటిది? ఏమండి ఏమండి?
నోరు మూయి.
నాన్న, నేను అమ్మ దగ్గరికే పోతాను.
అమ్మ దగ్గరకా?
అవును నాన్న, నాకు ఇక్కడ భయంగా ఉంది. నిర్మలా టీచర్ నన్ను కొడుతుంది. చిన్నప్పటి నుంచి అమ్మ నన్ను ఒక్కసారి కూడా తిట్టలేదు, కొట్టలేదు.
నువ్వు అసలు మీ అమ్మ మొక్కమే ఎరగవే. ఏమిటి మాటలు పప్పి?
నేను పప్పిని కాదు, లల్లిని, అమ్మ కూతుర్ని. ఇప్పుడు పప్పి అమ్మ దగ్గర ఉంది. పిక్నిక్ నుంచి వచ్చేటప్పుడు నేను ఎక్కడికి వచ్చాను, అది అక్కడికి వెళ్ళింది. నేను ఎప్పుడు అమ్మ దగ్గరే ఉంటాను. కావాలంటే నీ దగ్గర నిర్మల టీచర్ని ఉంచుకో.
పప్పి పప్పి, నీకు మచ్చరిగా లేదమ్మా, రామ్మా పప్పి.
లల్లి, లల్లి, అమ్మ లల్లి,
అక్క, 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 అమ్మ, అమ్మ.
లల్లి, లల్లి, ఎలా ఉన్నావమ్మా?
అక్క, నువ్వు స్పృహ లేకుండా పడిపోయాటగా సుందరమామ చెప్పాడు. అవును పప్పి, నన్ను నిర్మలా టీచర్ మెట్ల మీద నుంచి తోసేసింది. నాకు మయక్కం వచ్చింది. ఇప్పుడు బాగానే ఉన్నాను.
ఏమండి, నన్ను మన్నించండి,
ఏమిటి నాటకం?
క్షమించండి. పిల్లలు ఆడించిన నాటకం, పిక్నిక్ లో కలుసుకొని ఇద్దరు కూడా బలుక్కుని చేసిన పని ఇది.
కాదు, నువ్వు మీ అమ్మ కలిసి ఆడిన దొంగాటకం. ఇన్నేళ్లుగా లేని ప్రేమ అభిమానం ఇప్పుడు ఎక్కడి నుంచి పుట్టుకొచ్చాయి? మీరందరూ కలిసి నా బిడ్డను నాకు దూరం చేయాలని చూస్తున్నారా?
లేదండి, లేదు, మీకు దూరం చెయ్యాలని రాలేదు. మీ అడ్డని చేరి మీ నీడలో బ్రతకాలని వచ్చాను.
అది అసంభవం. మీరింకా నన్ను మోసం చేయలేరు. మీ నిజస్వరూపాలు తెలుసుకోలేనంతటి గుడ్డివాని కాదు. పో బయటికి.
ఎక్కడికి పొమ్మంటారు? ఈ ఇల్లే నా దేవాలయం, మీరే నా దైవం. నా పిల్లలు నా దేవుడు ఇక్కడ ఉండగా నేను వేరే ఎక్కడికి వెళ్ళగలను, ఎలా వెళ్ళగలను?
దైవం? ఇన్నాళ్ళు నీ కళ్ళకు మామూలు మనిషి కన్నా హీనంగా కనిపించిన వాడిని హఠాత్తుగా ఒక్కసారి దైవంగా మారిపోయానా?
ఏమండి, దయచేసి నేను చెప్పేది శాంతంగా వినండి. మీకోసం, పప్పి కోసం దేశమంతా గాలించాం. మిమ్మల్ని చేరుకోవాలని నేనెన్నో ప్రయత్నాలు చేశాను.
ఈ కట్టుకథలన్నీ ఇప్పుడు నన్ను నమ్మంటావా? నా దగ్గర చేతిలో చిల్లిగా లేనప్పుడే ఒక బిడ్డను పోషించాను. ఇప్పుడు బిడ్డలిద్దరినీ పోషించుకోగలను. వీళ్ళిద్దరూ నా దగ్గర ఉంటారు.
ఏమండి?
పిల్లల నుంచి నన్ను దూరం చేయకండి.